నమస్తే, నా పేరు Jayaraj. Today burning point. Udayagiri నియోజకవర్గంలో ఎవరి బలం ఎంత, ఎవరి మద్దతు ఎవరికి ఉంది, ప్రజా మద్దతు ఆ పార్టీలకు బదిలీ అయిందా, నాయకులతో కొనసాగుతుందా, పార్టీలకు ఓట్లున్నవే, నాయకుల అనుచరుల చేతిలో ఓట్లున్నవే, నేరుగా చంద్రబాబు నాయుడు జగన్ అని జనం అంటున్నారా, పోటీలో ఉన్న అభ్యర్థుల పరిస్థితి ఏమిటన్నది ఈనాటి ప్రత్యేకమైన కథనం. ఈ కథనం ఈరోజు బర్నింగ్ పాయింట్ లో వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నారా, టీడీపీ అభ్యర్థి విజయం సాధిస్తారా, మరి ఎవరైనా ఇక్కడ పోటీలో నెగ్గుకొస్తారా అన్న అంశం మనం పరిగణలోకి తీసుకున్నాం. ఇప్పటికే టీడీపీ వైసీపీలు ఎంపీ అభ్యర్థులు దాదాపుగా ఖరారైపోయాయి. వైసీపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యులు, టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యులు, వీరిద్దరూ పోటీలో ఉన్నారు. వీరిద్దరితో పాటు ఎమ్మెల్యేలుగా టీడీపీ నుంచి కాకర్ల సురేష్, వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి వచ్చిన కాకర్ల సురేష్, రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య కాలంలో రాజకీయాల్లోకి వచ్చారు. వీరిద్దరూ టికెట్లు దక్కించుకున్నారు. వీరిద్దరు ఉపోద్ఘాతం ఏమిటంటే, కాకర్ల సురేష్ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పేరుతో 2 ఏళ్లుగా ఉదయగిరిలో వివిధ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా గత ఏడాది క్రితం వైసీపీ నుంచి సస్పెండ్ అయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి సబ్స్టిట్యూట్ గా ఆయన సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ రంగంలోకి దించింది. వైసీపీ రంగంలోకి దించిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గత ఏడాది కాలంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాల పేరుతో ప్రజల దగ్గరకు వెళ్తున్నారు. అదే విధంగా 2 ఏళ్ల క్రితం రంగంలోకి వచ్చిన కాకర్ల సురేష్ ట్రస్ట్ ద్వారా తన కార్యక్రమాలు నిర్వహిస్తూ వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీకి అనుకూలంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతకు ముందు వైసీపీకి చుక్కానిగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నారు. అదే విధంగా టీడీపీకి చుక్కానిలా బొల్లినేని రామారావు ఆ పార్టీలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, బొల్లినేని రామారావులు పోటీ జరుగుతూ ఉండేది. వారి ఇరువురు మధ్య వారు జరుగుతుండేది నియోజకవర్గాలు. ఉదయగిరి నియోజకవర్గంలో బొల్లినేని వర్గం చంద్రశేఖర్ రెడ్డి వర్గంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇరువురికి అనూహ్యంగా పార్టీలో టికెట్లు దక్కలేదు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం, పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయిన అనంతరం ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డికి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. అయితే మేకపాటి రాజగోపాల్ వైసీపీ ఇన్ఛార్జిగా నియమితులైన తర్వాత మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన వర్గం, మేకపాటి వర్గం అంతా రాజగోపాల్ రెడ్డికి బదిలీ అయ్యింది. అయితే చంద్రశేఖర్ రెడ్డి మాత్రం తాను టీడీపీలోనే ఉన్నాడు, టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు, కాకర్ల సురేష్ కు మద్దతు పలికారు. అదేవిధంగా ఉదయగిరి ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు టీడీపీలోనే కొనసాగుతున్నారు. ఇటీవల కాలంలో అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే అసంతృప్తి వ్యక్తం చేసిన బొల్లినేని రామారావు దగ్గరకు కాకర్ల సురేష్ వెళ్లి మద్దతు కోరారు. అయితే కార్యకర్తలను కలుపుకొని పోవాలని, తాను మాత్రం వచ్చి ప్రచారం చేసేది లేదని బొల్లినేని రామారావు చెప్పినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో బొల్లినేని రామారావుతో కొంత కేడర్, సెకండ్ కేడర్ ఉంది. ఈ కేడర్ కలుపుకునే ప్రయత్నంలో కాకర్ల సురేష్ నిమగ్నమయ్యారు. ఈ నేపథ్యంలో అనేక మంది నివాసాల దగ్గర మండల స్థాయిలో ఆయన సమావేశాలు నిర్వహిస్తున్నారు కాకర్ల సురేష్. ఈ తరుణంలో కాకర్ల సురేష్ కు ఒకవైపు బొల్లినేని రామారావు, మరోవైపు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మద్దతు ఇస్తున్నట్టు తెలుపుతున్నారు. అయితే ఇక్కడ బొల్లినేని రామారావు కేడర్, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కేడర్ ఎవరికి బదిలీ అవుతుంది, వారే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆ కేడర్ బదిలీ అయ్యే విషయంలో ఎవరు నిమగ్నమయ్యారన్న అంశం ప్రధాన అంశం. ఒకవైపు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆ చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన వర్గాన్ని అంతా కలుపుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అదే విధంగా రామారావు వర్గాన్ని కాకర్ల సురేష్ కలుపుకొని పోయేందుకు సంసిద్ధమయ్యారు. అదే విధంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. చూడాలి మరి ఈ రెండు వర్గాలు ఎవరికి ఎవరు పోటీ చేస్తాయి, ఏ వర్గం ఓట్లు ఎలా బదిలీ అయితే వారిదే విజయం అని స్థానికులు భావిస్తున్నారు, రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇంకా నోటిఫికేషన్ మరో 2 రోజుల్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు విజయం సాధిస్తారో వేచి చూడాలి మరి.